Okay ma okay sir okay, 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 thank you sir okay ma okay sir okay, okay. okay, okay. okay, okay. స్త పరిస్థితి మీద మాట్లాడుతున్నాం ఏ రకంగా ప్రజలనుకం చేయాలి ఎలా తీసుకెళ్ళాలి ప్రజలకి ఓటు హక్కు మీద ఒక ఆవశ్యకత ఓట్లు వీళ్ళు దొంగ ఓట్లు చేస్తాం కదా దాని మీద అవేర్నెస్ దూషణ లేని ప్రచార పర్వం బూతులు మాట్లాడకుండా ఎటువంటి ఇది లేకుండా చక్కగా ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేస్తారు అనే దాని మీదే మేము అంటే ఎలా ఉండబోతుంది అంటే శ్యాంబాబు శ్యాంబాబు జగస్లోనే వెళ్తాం మొత్తం రాష్ట్రం మొత్తం తిరుగుతాం ఎందుకంటే మన వీర మహిళలు అందరూ ఉన్నారు చాలా మంది ఒక టీంలు ఏర్పడుకుంటాం మొత్తం తిరుగుతాం మొత్తం మేనిఫెస్టో జనసేన మేనిఫెస్టో అండ్ టీడీపీ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి రెండు జెండాలు కలియక ఒక రాష్ట్రంలో ఒక సుస్థిరమైన ప్రభుత్వానికి ఒక సంక్షేమానికి ఒక అభివృద్ధికి మహిళల పట్ల జరిగే అన్యాయాలకు కూడా రెండు జెండాలు కలయిక సరైన సమాధానం చెప్పుకు నేను నిన్న కూడా మాట్లాడాను అక్కడ ఎలా ఉందంటే మొత్తం అప్పుడు శ్రీకాకుళం నుంచి అటు మన బోర్డర్ వరకు నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాల నుంచి కూడా ఏమైనా ఎన్నికల్లో పోటీ చేసి పోటీ చేసి అంత తప్ప నాకు వైసీపీ